హాయ్ అండి, నేనైతే మష్రూమ్స్ తోటి అయితే పలావ్ చేస్తున్నాను. సరిపడగా ఆయిల్ వేసుకున్నాను. ముందుగా అయితే మసాలా ధనియాలు వేసుకుందాం. మసాలా సరుకులు వేసుకున్న తర్వాత కొన్ని జీడిపప్పులు, అవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాక కొద్ది పుదీనా కూడా వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుంటున్నాం. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు అవి వేగిపోయినాయి కాబట్టి మష్రూమ్స్ అయితే కడిగేసుకున్నాక కట్ చేసుకుని అవి కూడా బాగా వేపుకోవాలి. ఇప్పుడైతే నేను అయితే కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. వాటర్ ఉన్నాయి బాగా వస్తాయి. ఇప్పుడు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వేసుకున్నాక కలిపేసుకుని దీంట్లోనే ఒక నిమ్మకాయ చెక్క పిండుకోవాలి. ఒక గట్టుడు పెరుగు తీసుకోవాలి. రుచికి సరిపడగా సాల్టు, మళ్ళీ బిర్యానీ మసాలా. ఇప్పుడు బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు వస్తే దాంట్లో వేగుతుంది కాబట్టి దీంట్లోనే ఇప్పుడు జాజి పొడి అనేది వేసుకోవాలి కొద్దిగా. గుమ్మగుమ్మల వాసన వస్తే చాలా బాగా వస్తుంది. చూసారు, ఇలా వేగుతుంది కదా. ఇంకా రెండు నిమిషాల తర్వాత బియ్యం అన్నది వేద్దాం. ఉడక బాగా ఉడికిపోయింది కాబట్టి నేను కడిగి పెట్టుకున్న బియ్యం వేసేస్తున్నాను. ఒక గ్లాసుడు బియ్యానికి నేను రెండు గ్లాసులు నీళ్ళు వేసుకుంటున్నాను. రెండు గ్లాసులున్నర వేసుకోవాలి. రెండు గ్లాసులున్నర వేస్తాను. ఇప్పుడే సాల్ట్ కూడా చూసుకోవాలి. ఇప్పుడు అయితే ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకుని పెద్ద మంట మీద ఉంచుకోవాలి పది నిమిషాలు.
లాంటి వ్యక్తులు నోరు తెరుచుకొచ్చేస్తున్నాయి.
ఇప్పుడు ఇలా వచ్చింది కాబట్టి అండి, ఇప్పుడు అయితే నేను అయితే చిన్న మంట మీద పెట్టేసి మగ్గనిస్తాను.
ఒకరోజు అతని దగ్గర ఎవరైతే చాయ్ తాగుతారో వారికి వారి శరీరంలో హుషారుగా అనిపిస్తుంది. ఇంకా మరో చివరి రోజు అందరూ.
చూస్తారు కదండి, బిర్యానీ పలావ్ అన్నది అయిపోయింది, మష్రూమ్స్ పలావ్ అన్నది అయిపోయింది. ఇప్పుడు అయితే నేను పైన కొద్ది కొత్తిమీర వేస్తున్నాను అనమాట.
ఈ వీడియో నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.